నమస్తే, నైన్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా పత్తిపాడు మండలంలో గల మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టు సుబ్బారెడ్డి సాగర్ కి చైర్మన్ గా ఇళ్ల అప్పారావు, వైస్ చైర్మన్ గా బొల్లు సోమన్న దొర ఎమ్మెల్యే సత్యప్రభ ఇంటి నుండి కూటమి శ్రేణులతో కలిసి భారీ ర్యాలీగా వెళ్లి స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎన్నికల అధికారి కె శ్రీకాంత్ కి నామినేషన్ పత్రాలు అందజేశారు. చైర్మన్, వైస్ చైర్మన్లకు ఒక్కొక్క నామినేషన్ దాఖలవడంతో ఎన్నికల అధికారులు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించి ధృవీకరణ పత్రాలు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే సత్యప్రభతో పాటు పలువురు కూటమి నాయకులు రైతులు ఎన్నికైన చైర్మన్, వైస్ చైర్మన్ ని సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ ఇళ్ల అప్పారావు మాట్లాడుతూ, నా చిన్ననాటి నుండి రైతుల సమస్యలు తెలిసిన వ్యక్తిని సుబ్బారెడ్డి సాగర్ ఆయకట్టకు ఆయకట్ట రైతులందరికీ చివరి ఎకరాకు సాగునీరు అందించేలా ఎమ్మెల్యే సత్యప్రభ సహకారంతో చర్యలు చేపడతానన్నారు. ఇక అవకాశం కల్పించిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభకు కృతజ్ఞతలను తెలిపారు.
దయచేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా పెద్దాపురం అందరూ కూడా ఎమ్మెల్యేతో ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అటు ఇటు కవర్ చేయ, మొత్తం కవర్ చేయాలి. ఎవరెవరు వచ్చారు?
నేను ఎదరికి వెళ్తున్నాను రా.
కార్ తీసుకొచ్చిన వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేతో ఫాలో అవ్వాలి. పెద్దాపురం అక్కడ కూడా ఏలేరు ప్రాజెక్ట్ చైర్మన్ ఉంది, దానికోసం అందరూ కూడా ఎమ్మెల్యే.
అన్న అందరూ ఇచ్చాడు ఒకసారి.
పేరు ఇల్లబ్బారావు, మాది ఉత్తరకంచి గ్రామం. నన్ను సుబ్బారెడ్డి సాగర్ మధ్యతరహా నీటిపారుదల ప్రాజెక్టుకి చైర్మన్గా మా ప్రీతమ నాయకులు, మా శాసనసభ్యులు అయినటువంటి మా వరుపుల సత్యప్రభ గారు ఆదేశించారు. నేను చైర్మన్ అవడం జరిగింది. నాకు పెద్దపాలెం ఎల్ఎంసీ త్రీ నుండి నేను పోటీ చేసి ప్రెసిడెంట్ అయినాను. కాలువ మీద వాళ్ళందరూ డైరెక్టర్లు అందరూ కూడా పదకొండు మంది నన్ను ఎన్నుకోవడం జరిగిందండి. వాళ్ళందరికీ ముఖ్యంగా అభినందనలు. అలాగే కదా అలాగే విధంగా ప్రెసిడెంట్లుగా ఎన్నికైనటువంటి ఐదుగురు కూడా నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. వారందరికీ కూడా ముఖ్యంగా నా యొక్క ప్రత్యేక అభినందనలు. సుబ్బారెడ్డి సాగర్ గురించి నాకు చిన్నప్పటి నుంచి కూడా అవగాహన ఉంది. మన వరదలు వచ్చినప్పుడు ప్రతి కాలువ కూడా డ్యామేజ్ అయింది. ప్రతి రైతు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. అందువల్ల నేను ఈ ప్రమాణ స్వీకారం ఇది ఇది అయిపోయిన తర్వాత ప్రతి కాలువ దగ్గర కూడా కాలువ కాలువ అంత తిరిగి సాగర్కి ఏ పని అవసరమో, ఏ గట్టు ఏది అవసరం అనేది మొత్తం అంతా కూడా నోట్ చేసుకొని ప్రతి రైతుకి కూడా, చివరి రైతుకు కూడా నీరు అందే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి మా వరుపుల శశిప్రభ రాజా గారు ఆదేశానుసారం వాళ్ళని ప్రతి దాంట్లో కూడా కలుపుకొని రైతులకి అందరికీ కూడా మంచి జరిగే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి, ఈ రైతులకి, సంఘ సభ్యులకి అందరూ కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు.